నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గత కొన్ని నెలలుగా విద్యుత్ సమస్యతో పేదలు, ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు, వృద్ధులు ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. సమయపాలన లేకుండా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అని తేడా లేకుండా విద్యుత్ అంతరాయం కలగడంతో ఆగ్రహం చెందిన సిరికొండ గ్రామ యువకులు శనివారం ఉదయం గ్రామాభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో విద్యుత్ సబ్స్టేషన్ను ముట్టడించారు. అనంతరం వీడీసీ చైర్మన్ జలంధర్ ముదిరాజ్, వీడీసీ సభ్యులు, గ్రామ యువకులు విద్యుత్ శాఖ అధికారిని నిలదీయగా విద్యుత్ శాఖ అధికారి సమాధానమిస్తూ. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఈ టైం దాకా ఇచ్చేసి, ఈవినింగ్ ఈ టైం దాకా ఇచ్చేసి తీసిర్రు. ఆ సమస్య మీద నేను వస్తే మన మన లైన్మెన్స్ కానీ మన అప్పుడున్న అంటే ఏఈ గారు లేరు, స్పందించలేరు. అయితే అప్పుడు ఏమన్నారంటే ఇది రిపేర్ జరిగితే సిరికొండకి ఎట్లాంటి కరెంట్ అబ్జెక్షన్ ఉండదు, కన్ను రెప్ప మాట కూడా పోదు అని చెప్పారు అప్పుడున్న మన లైన్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, లైన్మెన్ కావచ్చు. మరి ఇప్పుడు
అది నేను చెప్పిన కదా మే మేజర్
నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా మా సిరికొండ గ్రామంలో సబ్ స్టేషన్ ఉంది. ఆ సబ్ స్టేషన్లో మా సిరికొండ గ్రామానికి మాత్రమే కరెంటు ఉండట్లేదు. ఈ విషయానికై సార్ తోటి, ఏఈ గారితో అడుగుదామని చెప్పేసి మేము సబ్ స్టేషన్కి రావడం జరిగింది. ఈరోజు పొద్దున ఆయన అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది, కానీ ఆయన అందుబాటులో లేడు. ఫోన్ చేసినా రెస్పాండ్ కావట్లేదు. ఈ విషయంలో మేము డి గారికి ఫోన్ చేయడం జరిగింది, ఎస్సీ గారికి ఫోన్ చేయడం జరిగింది. కాబట్టి ఏఈ గారు ఈ మాకు ఎలాగా సిరికొండలో కరెంట్ ఉండట్లేదో ఆ కరెంటు లేని విషయంలో మాకు స్పందన రావాలి. ఉందా సమస్య, అసలు ఎక్కడ ఉంది ఆ సమస్య? ఏమైనా ఉంటే నాయకుల దగ్గరకు వెళ్తుందా, అది ఆఫీసర్ లెవెల్ వెళ్తుందా, అది మేము చూద్దాం. మీరు మాతో చర్చించాలి. అసలు మాకు చర్చకే మీరు రావట్లేదు. అసలు ఎందు అసలు సమస్య ఎక్కడ ఉందో మాకు తెలియట్లేదు. ప్లీజ్ సార్, మీకు మాకు మేము మీ మీడియా మిత్రుల సమక్షంలో మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ మీరు అందరూ మాకు అందుబాటులో ఉంటే రేపు పొద్దున మేము అందరం కలిసి చర్చించుకుందాం. చర్చించుకున్న తర్వాత సమస్య మీ దగ్గర ఉందా, ఇంకా పై లెవెల్ ఉందా, అది దానిపైన మనం చర్చిద్దాం. అంతేగాని మీరు టైం ఇచ్చేసి రాకపోవడం అనేది కరెక్ట్ కాదు. మేము సబ్స్టేషన్ నుండి మాట్లాడుతున్నాం సార్, ప్లీజ్ రిక్వెస్ట్.
పెళ్లికి పోలే కేబుల్ మళ్ళీ ఇప్పుడు పోయి ఇంటికి.
ఇప్పుడు అంత ప్రాపర్ అవసరం ఇప్పుడు ఏ గారికి ప్రొద్దున ఫోన్ చేయడం జరిగింది. ఆయన లిఫ్ట్ చేసిండు. ఒకసారి రెండు మూడు సార్లు చేయలేడు. ఒకసారి లిఫ్ట్ చేసి చెప్పింది ఏంటంటే నేను చీమన్పల్లిలో ఉన్న వస్తున్నా అని చెప్పేసి అన్నాడు. కానీ తర్వాత ఇప్పుడు టైం ఇచ్చిన తర్వాత కూడా రాలేదు. సారే టైం ఇచ్చిండు కదా, సరే మీరు ఎక్కడ బిజీ ఉండొచ్చు ఏఈ గారు కాబట్టి మీరు మండల లెవెల్లో మీరు ఎక్కడైనా బిజీ ఉండొచ్చు, మాకు సంబంధం లేదు. బట్ మాకు ఇచ్చిన టైంలో మీరు అవైలబుల్ ఉండాలా ప్లీజ్. ఆ టైం కూడా మీరు చెప్పిన టైం కూడా మిస్గైడ్ చేస్తే అది కరెక్ట్ కాదని చెప్పేసి మేము గ్రామ కమిటీ అభివృద్ధి అభివృద్ధి కమిటీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరు గ్రామ ప్రజలు ఎవరు ఫోన్ చేసినా, మా వ్యక్తులు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం అనేది పెద్ద కాంప్లైంట్ ఉంది సిరికొండలో. అది దీనిపైన కూడా మీరు చర్చకు రావాలా, మీరు ఏదైనా మీ స్పందన రావాలా మాకు.
అనిపించిన అక్కడ పెట్టిన ఇప్పుడు అడిషనల్ కూడా ఒక మూడు నాలుగు ఉన్నాయి పెట్టించేసి. కానీ నిన్న నైట్ ఏమైందంటే ప్రాబ్లం ఇక్కడ ఉంది అంటే దాన్ని టెక్నికల్గా మాకు చూసేంత అధికారం లేదు. బట్ స్టిల్ నాకు వచ్చిన నాలెడ్జ్ని బట్టి నేను అది
రికగ్నైజ్ చేశారు.
తొందరగా నేను గ్రాస్ప్ చేయగలిగాను. ఆ లోపు వీళ్ళు ఏమనుకున్నారంటే ఆ ట్రాన్స్ఫార్మర్ పోయిందేమో, ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు అది ఉంది, అది అదే పోయిందేమో ఉద్దేశంతో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి నేను ఇమ్మీడియట్గా సప్లై పోవడంతో అది చేసిన. చూసేసరికి కరస్పాండింగ్ టెక్నికల్ వింగ్ ఒకటి ఉంటుంది, వాళ్ళకి మాట్లాడితే ప్రాబ్లం ఏంటంటే ఉంటుంది. కరెంట్స్ వస్తలేవు. ఇప్పుడు మూడు ఫేజులు ఉన్నాయండి, అందులో ఒక దాంట్లో కరెంట్ రావట్లేదు అంటే ఇక్కడ నుంచి పోవట్లేదు అని కదా, దాన్ని బట్టి అది చేసిన డైరెక్ట్ అయిపోయిన వాళ్ళు వచ్చేసింది. కానీ ఆ లోపు వీళ్ళు ఆడి ఒకటి ఈడోటి చూస్తే ప్రాబ్లం అనిపి అనిపించిన కాడల్లో వాళ్ళు చేస్తూ వచ్చారు. ఇది నిన్న అయింది. ఇప్పుడు ఇంకా మేజర్గా ఇలా పొద్దున సప్లై లేదని ఎవరు అక్కడ ఒకటి బోర్ ఒకటి ఫ్రెషింగ్ చేస్తున్నారని ఉద్దేశంతో ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయించారు.
నేను నేనే చేస్తాను అది అది తీయాల బయలుదేరినప్పుడు.
అది అది కాదు సార్.
అవి కాక
ఒకటి అంటే ఈ రోజు ఇన్నర్ సమస్య కాదు ఇది, గత కొన్ని రోజుల కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది సమస్య. మనలో అయితే లేదు, మన మన దగ్గర ఎందుకు అవుతుంది? పక్క విలేజ్లో కరెంటు పోతలేదు, మన దగ్గర ప్రాబ్లం ఎక్కడ ఉంది చెప్పండి.
కొంచెం గాలి పెట్టినా
ఒక్క నిమిషం, మొత్తం చెప్పినాక మీరు మాట్లాడండి. మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఓవర్ రోడ్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ
అన్న బైపాస్ రోడ్ మళ్ళీ కరెంట్ ఉండదు, మన మోటార్లు ఎత్తుకో మార్నింగ్.
కావాల్సింది ఏంటంటే
నేను చెప్పే భాషని మించి ఓవర్లోడ్ అవుతుంది. అది ఎందుకు అవుతుంది మీకు కూడా తెలుసు. కొన్ని విలేజ్లకు మన ఫీడర్ నుంచి వెళ్తుంది, అందులో లోడ్ కావడం వల్ల ప్రతిసారి బ్రేక్డౌన్ అవుతుంది. మనకు కావాల్సింది ఏంటంటే బ్రేక్డౌన్ కాకుండా ముందు చర్య ఏం తీసుకుందాం, ఏ విధంగా చేస్తే అది బాగుంటుంది చెప్పండి సార్.
ఓవర్లోడ్ అంటే బేసిక్, బట్ ప్రాబ్లం ఏంటంటే అంత పాత సిస్టమ్ ఉంది. అంటే వీలైనంత వరకు ఎర్తింగ్ ఒకటి కంప్లీట్ చేయించుకున్నాం, ఒక కొన్ని ఏబీ స్విచ్లు పెట్టినాం. అంటే సెక్షనలైజ్ చేయడం వల్ల ఏం మనకు లాభం ఏంటంటే ప్రాబ్లం ఉన్న ఏరియానే బంద్ పెట్టడానికి వీలు ఉంటుంది. ఇప్పుడు అట్లుంది, కానీ ఇంకా ఎల్టీ లైన్లలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి పోల్స్ ఉన్నాయి. నేను ఏపిద్దామనే ఒక ఉద్దేశం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ రెండు డీటీఆర్లు ఉన్నాయి, అవి రెండు తీసి మంచి ప్లింతులు వేసి నిలబెడితే అక్కడ ఫస్ట్ డీటీఆర్ కూడా ఉన్న ప్రాబ్లం పోతుంది.
అది కాక హుస్సేన్ రైస్ మిల్ ఉందా, అది మన ఫీల్డ్ గానే
మన మన ఫీడర్ కాదు కదా. దాన్ని కట్ చేయాలి సార్ కంపల్సరీ, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కట్ చేయాలి. మీరు ఏ నేను చెప్పే అదే, మీరు ఇండైరెక్ట్గా అదే చెప్తున్నాం.
మనకు తక్కువ అది
లోడ్ చిన్న వాళ్ళు కూడా పోతుంది, చిన్న వాళ్ళ సైడ్
అది మనది కాదు.
టౌన్ కు సపరేట్ పీటీఆర్ పెడితే బాగుంటది కదా.
అట్లా పెట్టలేము.
ఆ, సార్ కాకుండా సార్ అది తీసేయండి.
ఎందుకు సార్?
టెన్ చెక్ పీటీఆర్ని పెట్టలేము, కానీ టెక్నికల్ ఇష్యూ ఏడుందని నాకు అర్థమైంది.
సార్ నేను ఇంకోటి మీరు చెప్పింది దాన్ని నేను అడుగుతా.
మాకేం
పక్కన మైలారంలో ఉంటుంది కరెంటు, మన ఫిల్టర్ నుంచే పోతుంది, కొండూరులో ఉంటుంది, హుస్సేన్ నగర్లో ఉంటుంది, కానీ సిరికొండ హెడ్ క్వార్టర్లో ఉండదు. ఆ ఊరికి మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇక్కడికి ఏదైనా పని మీద వస్తారు, వాళ్ళు ఏమంటారంటే చీ మీ సిరికొండనా, మీ మండల హెడ్ క్వార్టర్ కరెంట్ ఉంటుందా, మా ఊర్లో ఉంటది కరెంటు.
ఇప్పుడు సార్ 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 ఒక విషయం ఒక విషయం. మాకు ఇవాళ ల్యాండ్ ఉండాలి, మా సిరికొండలో కరెంట్ ఉండాలి. అది ఎందుకు పోతుంది సమస్య మీతోటి రెక్టిఫై అవుతుందా లేదంటే మా గ్రామ ప్రజల నుంచి మేము నాయకులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఇంకా మినిస్టర్లకు కానీ రెఫర్ చేయమంటే మీ తరపు నుంచి మాకు ఈ ఒక సమస్య ఉంది అని రెఫర్ చేయండి, మా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. మీతోటి అయ్యే నాయక మీరు మీతోటి అయ్యే ప్రయత్నం మీరు చేయండి, అంతేగాని.